Welcome to TJ9 News.
పల్లి మండలం కోనపాపపేటలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుమణులారా, మనకు జరుగుతున్న అన్యాయం 5 డిమాండ్లతో ఈ నెల 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ఏమంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ఏమంటే మన రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే ఎస్.ఆర్. గుజరాత్ వారికి, అలాగే రెండోది మన రిలయన్స్ కంపెనీ వారికి, ఈ 3 కంపెనీలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ ద్వారాగా మనకు జరుగుతున్న అన్యాయం ఆయిల్ కంపెనీల వలన, ఏమంటే ఆయిల్ కంపెనీల వలన, ఇలాగ కెమికల్ ఫ్యాక్టరీల వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది కాకినాడ జిల్లాలో. ఎక్కడి నుంచి మన ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఇవాళ ప్రతి గ్రామం తిరిగి మనకు జరుగుతున్న అన్యాయం కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా మాకు కూడా ముమ్మిడివరం నియోజకవర్గం కానీ యానం నియోజకవర్గంలో కానీ ఏ విధంగా 11,500 ఇస్తున్నారు, అదే మాదిరిగా మాకు కూడా 11,500 ఇవ్వాలి. ఏటలో మరణించిన, ప్రమాదవశాత్తు మరణించిన మత్స్యకార కార్డు, ఫిషర్మ్యాన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అది రెండో డిమాండు. మూడో డిమాండు, మనకు ఈ సముద్రంలో ఉన్న ఫ్యాక్టరీల్లో ప్రతి ఫ్యాక్టరీ నందు ఇతర రాష్ట్రాల ఉద్యోగం చేస్తున్నారు. ఇక్కడ మత్స్యకారులందరూ కూడా దాని వాసన భరించడానికి అందులో వచ్చే కెమికల్ కాయల వలన మత్స్య సంపద నాశనం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఫ్యాక్టరీలోని మా కులాలకు చెందిన వాళ్ళకి, మా మత్స్యకారులకు 120 ఉద్యోగాలు ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం. మత్స్యకారులు కూడా రైతులే, నాలుగో డిమాండ్. మత్స్యకారులు కూడా రైతులే. ఆ రైతులందరికీ కూడా మత్స్యకార కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి డి.సి.సి. బ్యాంక్ రైతులు కాబట్టి ఏ నెలకి ఆ నెలకి ఏళ్ళు కూడా కడతారు, ఏళ్ళకి కూడా దమ్ముంది. అర్ధ రూపాయి వడ్డీకి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఫిషర్మ్యాన్ కార్డు, మత్స్యకార కార్డు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టామండి. ఐదో డిమాండ్, ఓఎన్జిసి వారు కట్టినా, రిలయన్స్ వారు కట్టినా, ఎస్.ఆర్. గుజరాత్ వాడు కట్టినా, ఎన్.ఎఫ్.సి.ఎల్ వాడు కట్టినా, జిఎఫ్సిఎల్ వాడు కట్టినా, షుగర్ ఫ్యాక్టరీ వాడు కట్టినా, ఏమంటే ఆయిల్ ఫ్యాక్టరీ వాడు కట్టినా, దివీస్ కంపెనీ కట్టినా, ఎట్రో కంపెనీ కట్టినా, అరబిందో ఫ్యాక్టరీ కట్టినా, సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇదే ముఖ్యమైనది. సిఎస్ఆర్ ఫండ్స్ ప్రతి ఒక్కరికి పంచాలి. ప్రతి మత్స్యకారికి, మత్స్య గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఆ డబ్బులన్నీ మా వాళ్ళకే చెందాలని ఈ 5 డిమాండ్లతో రేపు 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు మేమందరం భారీ ఎత్తున తరలి వచ్చి మా భావితరాల పిల్లల భవిష్యత్తు గురించి మా పోరాటానికి ఆంజలి చేసి మనకు అన్ని కూడా న్యాయం చేయవలసిన బాధ్యత అయితే మన అందరి మీద ఉందని తెలియజేస్తూ, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 12,500, 12,500, 12,500, 50 లక్షల జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్. మత్స్యకారుల ఐక్యత, కోనపాపపేటలో ఉన్న మత్స్యకారుల ఐక్యత.